మన అభిమాన నాయకులైనటువంటి సురేష్ కుమార్ షెట్కర్ గారు, మన ఆదరణీయులు ఎంపీ గారు, అదేవిధంగా పట్టోళ్ళ సంజీవరెడ్డి గారు, స్టేట్ నియోజకవర్గ శాసనసభ్యులు గారు, మరి వారి సమక్షంలో ఒకటి రెండు ప్లేస్ల కోసం పోట్లాడుతున్నారు. సంగారెడ్డి ఆదిల్ టీమ్ అండ్ సంగారెడ్డి యువసేన టీం. తదుపరి కార్యక్రమం కోసం నిర్వాహకులు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
నేనేమి టైం పాస్ చేస్తలే.
సార్ ముందు వరుసను ఖాళీ చేయాలి సార్, ప్లీజ్. ముందు వరుసను ఖాళీ చేసి అతిథులకు మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వారు వేదిక పైకి వస్తారు. ఆ, పిలుస్తారు. అతిథులందరూ కూడా వేదిక పైకి వస్తారు. కాబట్టి రెండవ బహుమానాన్ని హోరాహోరీగా తలపడి నువ్వా నేనా అన్నట్టుగా పోటీ ఇచ్చినటువంటి second prize goes to Sangareddy Adil team.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.